మనం రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ఇంటి ముందట, షాపులలో, మన ఇండ్లలో కూడా మనం నిమ్మకాయ, మిర్చి, గుమ్మడికాయ ఇలాంటివి దిష్టి కోసం కడుతూ ఉంటాం. అయితే తెలుసో తెలియకో రోడ్డు పైన వీటిని తొక్కేస్తున్నారా? అసలు వీటిని తొక్కితే ఏం జరుగుతుంది? అసలు ఇండ్ల ముందు, షాపుల ముందు, ఎంట్రన్స్లో ఈ నిమ్మకాయ, మిరపకాయ ఎందుకు కడతారు? తెలుసుకుందాం. Welcome to Ammamma's kitchen. దిష్టి తీసి పడేసిన కొబ్బరికాయ చిప్పలు, నిమ్మకాయలు, గుమ్మడికాయ, మిరపకాయలు తొక్కేస్తున్నారా? వాటిని తొక్కితే ఏం జరుగుతుంది? రోడ్లపై షాప్స్ ముందు కొబ్బరికాయ చిప్పలు, నిమ్మకాయలు, గుమ్మడికాయ కనిపిస్తూ ఉంటాయి. వాటిని దుకాణాలకు దిష్టి తీసి పడేస్తారు. కొందరు వాటిని తప్పించుకొని తిరిగితే మరికొందరు చూసుకోకుండా తొక్కేస్తారు. అయితే వాటిని తొక్కితే ఏం జరుగుతుంది? నరుడి దృష్టికి నల్లరాయి కూడా నగిలి పగిలిపోతుంది అనే మాట వినే ఉంటారుగా. ఇంట్లో పెద్దవారి నుంచి ఈ మాట ఎక్కువగా వినిపిస్తుంది. దిష్టి తీయడం అనే ప్రక్రియ ఎప్పటి నుంచో ఉంది. నేటి తరం కూడా దానిని నమ్మినా నమ్మకపోయినా దిష్టి తగలడం ఉందనే స్ట్రాంగ్గా చెబుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి కంటి నుంచి విద్యుత్ ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ విద్యుత్ ప్రవాహం అవతలి వారిపై అనుకూల దిశగా పనిచేస్తే పర్వాలేదు, కానీ వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడే చికాకు పెరుగుతుంది. తలనొప్పి, వికారం, వాంతులు సహా నలతగా అనిపిస్తుంటుంది. దీన్నే దిష్టి తగలడం అంటారు. దృష్టి వలన తగిలే దోషం కాబట్టి దిష్టి దోషం అంటారు. మరి దిష్టి ఎలా తీస్తారు తెలుసుకుందాం. తక్షణం ఉపశమనం లభించడం కోసం ఉప్పుతో దిష్టి తీసి నోట్లో వేస్తారు. ఇది మొదటిది. రెండవది, ఎండు మిరపకాయలు లేదా తల వెంట్రుకలతో మూడుసార్లు తిప్పి తీసుకెళ్ళి మంటల్లో వేస్తారు. సాధారణంగా మిరపకాయలు మంటల్లో వేస్తే భరించలేనంత ఘాటు వస్తుంది. అయితే దిష్టి ఉన్నప్పుడు మాత్రం ఘాటు రాదని చెబుతారు. ఇక మూడవది, తాంబూలంలో వేసే వక్కతో కూడా దిష్టి తీస్తారు. పిల్లలు చికాకుగా కనిపించినప్పుడు, ఆగకుండా నసపెట్టి ఏడుస్తున్నప్పుడు వక్క దిగ తుడిచి పడేస్తారు. ఇది మూడవది. ఇక నాలుగవది, దిష్టి మరీ తీవ్రంగా ఉంది, కనీసం మెతుకు కూడా ముట్టుకోవడం లేదనే పరిస్థితి వస్తే మాత్రం అప్పుడే వండి అన్నంలోంచి మూడు ముద్దలు తీసుకొని పసుపు, కుంకుమ, బొగ్గు మసి కలిపి దిష్టి తీసి ఒక కూడలలో పెట్టేస్తారు. కొందరైతే కోడిగుడ్డుతో కూడా దిష్టి తీస్తారు.
ఇక ఐదవది, నూనెలో నానబెట్టిన వస్త్రంతో చేసిన పొడుగాటి ఒత్తిని దిష్టి తీసి కాలుస్తారు. ఆరవది, చీపురు పేడతో దిష్టి తీస్తారు. పాత చెప్పులు చుట్టూ తిప్పి నేలపై కొడతారు. దిష్టి తీసేటప్పుడు మూడు సార్లు తిప్పడం వెనుకున్న ఆంతర్యం ఏంటంటే వారిపై ప్రసరించిన విద్యుత్ కిరణాలను విచ్ఛిన్నం చేయడమే అంటారు పండితులు. వస్తువులను మూడుసార్లు చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి వచ్చిన ప్రసరించిన విద్యుత్ కిరణాలను విచ్ఛిన్నం చేయడమే అని అర్థం. దిష్టి కేవలం వ్యక్తులకు మాత్రమే కాదు, వారి వృత్తి, వ్యాపారం మీద, పంట పొలాలు, ఇళ్లపైన కూడా ప్రభావం చూపిస్తాయి. అందుకే ఇళ్లకు, కార్యాలయాలకు కూడా గుమ్మడికాయ, కొబ్బరికాయ దిష్టి తీసి కట్టేవారు కొందరైతే, వారానికోసారైనా వాటిని తిప్పి బయట పడేసేవారు మరికొందరు. ముఖ్యంగా అమావాస్య రోజు ఎక్కువ మంది దిష్టి తీసే పనిలో పడతారు. వ్యాపారులైతే రాత్రి సమయంలో దుకాణం మూసేసే ముందు పొద్దున్నే ఓపెన్ చేసిన వెంటనే నిమ్మకాయలు దిష్టి తీసి పడేస్తారు. ఇలా చేస్తే దృష్టి దోషం పోతుందన్నది వారి విశ్వాసం. మరి దిష్టి తీసి పడేసినవి తొక్కితే ఏం జరుగుతుంది? ఇది చాలామందికి ఉండే సందేహం. దిష్టి తీసి పడేసిన వస్తువులు తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుంచి అంతా చెడే జరుగుతుందన్న భయంలో ఉంటారు. అందుకే రోడ్డుపై ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోతారు. వాస్తవానికి వీటికి తొక్కినంత మాత్రాన ఏమి జరిగిపోదన్నది పండితుల మాట. ఎందుకంటే గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మంచిని బయటకు వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయట. చెడుని ఆకర్షిస్తాయని చెప్పారు కదా, వాటిని తొక్కితే చెడు జరుగుతుంది కదా అనే సందేహం మీకు వచ్చి ఉండొచ్చు. మీ సందేహం నిజమే. కానీ ఈ మూడు వస్తువులు చెడును ఆకర్షిస్తాయి, కానీ చెడును వెదజల్లవు. అందుకే వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందనే భయం అనవసరం అంటున్నారు పండితులు.